నమస్తే. మనం జులై మాసానికి సంబంధించి ధనుస్సు రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో మనం చూద్దాం. మనం ఇప్పటివరకు కనుక ధనుసు రాశి కనుక చూసుకుంటే వీళ్ళకి ఒక ముఖ్యమైన విషయం ప్రతిసారి చెప్పడం జరుగుతుంది. అదేమిటి, వీళ్ళకి అర్ధాష్టమ శని ఉంది ఈ రాశి వాళ్ళకని చెప్తూ ఉన్నా, కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్తూ ఉన్నా. అంతేకాకుండా ఈ రాశి వాళ్ళు ఎవరైనా గనక ఉగాది రాశి ఫలాలు కనుక మిస్ అయ్యి ఉంటే నా ఛానల్లో ఉగాది రాశి ఫలాలు ఉంటాయి, అది ఒక్కసారి చూడండి. అందులో ఈ అష్ట అర్ధాష్టమ శనిలో చేయాల్సిన రెమెడీస్ అవన్నీ చెప్పడం జరిగింది. చాలా మంది నాకు మరలా కన్సల్టేషన్ గురించి రీసెంట్గా ఫోన్ చేస్తున్నా, అవి వాళ్ళందరూ ఉగాది రాశి ఫలాలు చూడటం చూడలేదు. అందుకని నేను మరలా వాళ్ళు ఒకసారి ఆ వీడియో చూడమని చెప్తూ ఉంటాను అనమాట. అందుకని చెప్పేసి ఎవరైనా కనుక ఈ ధనుసు రాశి వాళ్ళు ఉగాది రాశి ఫలాలు నా కనుక మిస్ అయ్యి ఉంటే నా పేరుతో టైప్ చేసి ఉగాది రాశి ఫలాలు ఒక్కసారి చూడండి. ఎందుకంటే అందులో అర్ధాష్టమ శని అంటే ఏంటి, వాటి వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎలాంటి రెమెడీస్ తీసుకుంటే బాగుంటుంది చాలా క్లీన్గా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వివరించడం జరిగింది. సో ఇప్పుడు మనం జులై మంత్ కనుక చూసుకుంటే ఈ మంత్లో మీకు మేజర్గా ఉన్న గ్రహాలు అంత అనుకూలంగా లేక లేకపోవడంతో కొంచెం ఇబ్బందులకు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం గమనించుకోవాలి. ఈ జులై మంత్ ఇంకొకసారి రిపీట్ చేస్తున్నాను మీకు, ధనుసు రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కొంచెం ఛాలెంజింగ్గా ఉంటే మంత్ అని మీరు ఆలోచించుకోవాలి. అది ఏ ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ నక్షత్ర ప్రకారం కనుక చూసుకుంటే మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మూల ఒకటి రెండు మూలా నక్షత్రం రిపీట్ సారీ మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఫస్ట్ పాదం అంతా కూడా మనకి ధనుసు రాశిలో ఉంటారని గమనించాలి. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి యో ఏ భా బి భూ ధా భా దా భే లెటర్స్ అన్న కూడాను మనకి ఈ ధనుసు రాశిలో ఉంటారు. ఈ అక్షరాలు లేదంటే మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న వాళ్ళంతా కూడాను మనకి ధనుసు రాశి కింద వస్తారని గమనించుకోవాలి. మనం గ్రహ మేజర్గా మారిన గ్రహాలు కనుక చూసుకుంటే సూర్యుడు శుక్రుడు ఇద్దరు మారున్నారు. అయితే సూర్యుడు మనకి ఎయిత్ హౌస్లో వెళ్ళటంతో అంత మంచి పొజిషన్ కాదు, శుక్రుడు వీళ్ళకి ఆరో స్థానంలో ఉండటంతో ఇది కూడా అంత మంచి పొజిషన్ కాదని మనం గమనించుకోవాలి. ఈ రెండింటితో పాటు తొమ్మిదో స్థానంలో కుజుడు ఉండటంతో, కుజుడితో పాటు కేతు ఉండటంతో కేతు కొంచెం ఆధ్యాత్మికంగా తీర్థయాత్రలు చేయడానికి ఉపయోగపడినప్పటికీ కుజుడు అక్కడ ఉండటంతో కొంచెం ఫాదర్ రిలేటెడ్ అలాంటి వాళ్ళకి, తర్వాత కొంచెం పెద్దవాళ్ళకి ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం డీటెయిల్డ్ కనుక చూసుకుంటే ఎలా ఉంటుందో చూద్దాం. మనకి లఘు గోచారము సూక్ష్మ గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం కనుక చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి ఎయిత్ హౌస్లో ఉండటంతో శారీరకంగా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎనిమిదో ఇంట్లో అగైన్ తొమ్మిదో ఇంట్లో వీళ్ళకి కుజుడు ఉండటం వల్ల శారీరకంగా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫాదర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తొమ్మిదో ఇంట్లో అగైన్ బుధుడు ఉండటం వల్ల కొంచెము పిల్లలకు సంబంధించిన విషయాల్లో, ధనానికి సంబంధించిన విషయాల్లో చాలా చక్కగా ఉంటారని గమనించుకోవచ్చు. సో మనకి చూసుకుంటే ఒక రకంగా కొంచెము ఛాలెంజింగ్గా కూడుకున్న ఈ మంత్ని మనం తెలుసుకోవచ్చు. ఈ రాశి వాళ్ళకి ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ మనకి జూలై మంత్లో గురు పూర్ణిమ వస్తుందండి. మీకు గురువు ఆల్రెడీ అనుకూలంగా ఉన్నారు. గురు ప్రభావం చేత మీకు ధనం విషయంలోనూ తర్వాత అభివృద్ధి విషయంలో ఎలాంటి లోటుపాట్లు ఉండవు. కానీ ఇంకా ఎవరికైనా కనుక ధనం విషయంలో, పిల్లల విషయంలో ప్రాబ్లంగా ఉంటే గురు పూర్ణిమ రోజు మీకు గురువులకి సేవ చేసి ఆశ్రమాలు విజిట్ చేస్తూ ఉంటే బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా మీకు చాలా ఇంకొకటి ముఖ్యమైన విషయం, ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు మనకి శ్రావణ మాస పంచమి వస్తుంది. దీన్ని నాగుల పంచమి అని కూడా అంటారు. ఈ నాగుల పంచమి రోజున మనకి పుట్టలో పాలు పోసి ఆ వ్రతాన్ని కనుక మీరు చక్కగా జరుపుకోగలిగితే ఎవరికైనా పిల్లలు కావాలనుకుంటే పిల్లలు పుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే పెద్దలకి పిల్లలకి మధ్య మనస్పర్ధలు రావటం, ఒకరికొకరు దూరంగా ఉండే సిచ్యువేషన్ కూడా మనం చాలా చూస్తూ ఉంటాం. వీటిని పితృదోషము, మాతృదోషము అని కూడా అంటారు. ఇలాంటివి ఉన్నా కానీ ఆ రోజు కనుక మీరు చక్కగా దైవభక్తిగా శ్రద్ధలో శ్రద్ధగా కనుక ఆ పండగ కనుక మీరు సెలబ్రేట్ చేసుకుంటే ఆ దోషాలన్నీ పోయేసి చక్కగా మీకు సంతాన అభివృద్ధి ఉంటుంది, వంశాభివృద్ధి ఉంటుంది. మీరు పుత్రుల సుఖం, ఓకే, సంతాన సుఖాన్ని కూడా చక్కగా ఎంజాయ్ అనుభవిస్తారు అని చెప్పేసి మన శాస్త్రాలు వివరించడం జరిగింది. ఇది మీకు ఈ ఛానల్ ముఖంగా మీకు ఆ డేట్స్, ఇంపార్టెంట్ డేట్స్ మీకు తెలియజేస్తూ ఉన్నాను. ముందుగా మీరు కనుక చూసుకుంటే ఇందులో సూర్యుడు ఎయిత్ హౌస్లో ఉండి వీళ్ళకి సెకండ్ హౌస్లో చూడటం వల్ల ఇది అంత మంచి పొజిషన్ కాదు అని చెప్తారు. మనకి శాస్త్రాల్లో, మనకి పురాతన గ్రంథాల్లో మహర్షులు ఏం చెప్పారంటే, మనకి ఏం చెప్పారంటే దుర్దోష సంవాదో గమనాగమన వ్యధ దుఃఖవార్తాశ్రుతం చైవ అష్టమస్తే భవేత్ రవి అని మనకి సంస్కృతంలో చెప్పారు. అంటే ఈ టైంలో వీళ్ళకి దుర్దోష అంటే దుర్దేశం వచ్చేస్తుంది, మీకు ఏదో చెడ్డ చెడ్డ పనులు చేయాలని ఆలోచన వచ్చేస్తుంది. శత్రు సంవాదం, మీరంతా మీరే పోయి శత్రువులతో ఏయో గొడవలు తెచ్చుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా గమనాగమన వృధ, మీరు యాత్రలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ యాత్రలు ఈ యాత్రల్లో మీకు ఇబ్బంది పడితే అవకాశం ఉంటుంది. లేదంటే మీకు ఏమని చెప్తారు, వాటి యొక్క యాత్రల యొక్క పర్పస్, మీరు ఏ ఉద్దేశం అయితే యాత్రలు నిర్వహిస్తున్నారు, ఆ యొక్క ఉద్దేశము ఏ ఏ ఉద్దేశంతో గురించి ప్రయాణాలు చేస్తున్నారు, ఆ యొక్క ఉద్దేశము నెరవేరకపోవచ్చు, ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా అవసరం అనుకుంటేనే మీరు ప్రయాణాలు చేయండి. అంతేకాకుండా దుఃఖ వార్తాశ్రుతం చైవ అని చెప్తారు. అంటే ఈ టైంలో మీకు ఒక బ్యాడ్ న్యూస్ వినేసి ఆ బ్యాడ్ న్యూస్ వల్ల మీకు దుఃఖం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా సూర్యుడు రెండో దృష్టిలో చూడటంతో ధనం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుటుంబానికి సంబంధించిన విషయంలో కొంచెం భయపడే సంఘటనలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలానే మనకి అక్కడ సూర్యుడితో పాటు బుధుడు కూడా ఉండటంతో కొంచెం ఇబ్బందులు ఉన్నా కానీ పుత్రుల విషయంలోనూ కొంచెం చక్కగా బాగా హ్యాపీగా ఉంటారు. అయితే కుజుడు తొమ్మిదో ఇంట్లో ఉండి పన్నెండు నాలుగు చూడటంతో కానీ ఇది కుజుడు ఉన్న పొజిషన్ కూడా మంచిది కాదు. ఇప్పుడు దాకా మనం సూర్యుడు మంచిగా లేడని చెప్పుకున్నాం, కుజుడు కూడా మంచిగా లేడు, ఎంత ఇబ్బంది పెట్టే పొజిషన్లో ఉన్నాడని మనం చెప్పుకోవాలి. ఏ ప్రకారంగా అంటే అశనాచ ధనశూన్యం శోషణం దేహపీడనం స్థాననాశనం విరోధచ్చే నవమస్తే భవేత్ భృగో బరే ధారాసుతే అని మనకి సంస్కృతంలో చెప్తూ ఉంటారు. దీని మీనింగ్ ఏంటంటేనండి, అన్న వస్త్రాలకు సైతం కొంచెం కలకటకటలాడే ఇబ్బంది ఉండటము, తర్వాత దేహం అంతా ఎండిపోయినట్టు ఉండటం, హెల్త్ పరంగా కొంచెం టైర్డ్నెస్గా ఫీల్ అవటము, స్థాననాశనం విరోధచ్చ అంటే మీరు ఉన్న పొజిషన్లో బిజినెస్లో కానీ వ్యాపారంలో కానీ కొంచెము డౌన్ ట్రెండ్ ఉంటుంది, కొంచెం ఉత్సాహంగా లేకుండా, కొంచెము ఏమంటారు ఎంకరేజ్మెంట్ లేకుండా కొంచెం ఇబ్బందులతో కూడిగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఛాలెంజింగ్గా ఉండే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది. మీ చుట్టూ ద్వేషపూరితమైన వాతావరణం ఉండే కూడా అవకాశం కూడా ఎక్కువగా ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అలానే ఖర్చులు విపరీతంగా ఉంటాయి, హాస్పిటలైజేషన్ ఖర్చులు కానివ్వండి, లేకుంటే మీకు ఇష్టం లేకుండా కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఖర్చులు చేయాల్సి చేయాల్సి వస్తూ ఉంటుంది. తర్వాత మీకు హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్టమక్ పెయిన్, స్టమక్ అప్సెట్స్ ఇవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇప్పటిదాకా మనం సూర్యుడు సరిగా లేడని, కుజుడు కూడా సరిగా లేడని మనం చెప్పుకున్నాం. మూడు, ఇంకొక ముఖ్యమైన గ్రహం శుక్రుడు. శుక్రుడు వీళ్ళకి ఆరో ఇంట్లో ఉండటం వల్ల ఇది మంచిది కాదు అని మనకి శాస్త్రాలు వివరించడం జరిగింది. ఏ విధంగా మంచిదిగా ఉండదు అంటే శుక్రుడు ఆరో ఇంట్లో ఉండటం వల్ల వీళ్ళకి విరోధ శత్రు పీడాంచ జ్ఞాతీనాంచ విరోధద ఆయాసో ధారపుత్రై ద్వేష్టే ద్వేష్ట ద్వేషస్తమిగే భృగు అని చెప్తూ ఉంటారు అనమాట. అంటే షష్టమిగే భృగు అంటే ఆరో ఇంట్లో కనుక శుక్రుడు ఉంటే ఏమవుతుందంటే విరోధం కలిగించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు, శత్రువులు ఎక్కువగా ఉంటాడు, బంధువుల వల్ల వైరం ఉంటుంది. అంతేకాకుండా ఆయాసో ధా ఆయాసో అంటే మీకు శారీరకంగా బాగా టైర్డ్నెస్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భార్యతోటి పుత్రులతోటి గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇవన్నీ మీరు చక్కగా గమనించుకొని ఈ మంత్ వీలైనంత వరకు పర్టికులర్గా పదిహేనవ తారీఖు నుంచి ఇరవై ఐదవ తారీఖు వరకు ఈ టెన్ డేస్ కొంచెం ఇంపార్టెంట్ పనులన్నీ ఏమన్నా ఉంటే పోస్ట్ పోన్ చేసుకొని కొంచెం తర్వాత ఏమంటారు కొంచెం పేషెన్స్గా సహనంగా అలర్ట్ఫుల్గా ఉండాల్సిన టైం అనేది చెప్పి మనకి చెప్పుకోవచ్చు. అయితే కొన్ని విషయాల్లో చాలా బాగుంటుంది. కొన్ని రొమాన్స్, లవ్, ప్లేజర్స్, తర్వాత భార్యతో చక్కగా ఉండటం, తర్వాత ఖర్చులు, శుభకార్యాల గురించి ఖర్చులు పెట్టడం, ఇవన్నీ జరుగుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది మనకి ప్లానెట్ కాంబినేషన్ వల్ల ఎలా ఉంటుంది ధనుసు రాశి వాళ్ళకని మనం చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు అయితే ఇప్పుడు మనం నక్షత్రాల ప్రకారం కనుక చూసుకుంటే మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలు మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయి. నక్షత్రం ప్రకారం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి రాజ్యలాభము ఎక్కువగా చూపిస్తుంది. అంటే ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పరవాసము, ఫారిన్ వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఛాలెంజెస్, ఫైనాన్షియల్ ఛాలెంజెస్ ఎక్కువగా ఉంటుంది. హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అతిగా భయపడే పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎక్కువగా భయపడనంత అవసరం ఏం లేదు, చక్కగా ఉంటుంది. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళని కనుక చూసుకుంటే వీళ్ళకి దరిద్రము, అతి భయము, రోగము, భయము ఇవి చూపిస్తూ ఉన్నది. ఇంతే కాకుండా రాజ్యలాభము కూడా చూపిస్తూ ఉంటుంది. అంటే వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత మనకి ఉత్తరాషాఢ నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి రాజ్యలాభము ఎక్కువగా చూపిస్తూ ఉంది. దీంతో పాటు కొంచెం ఫైనాన్షియల్గా డిస్టర్బెన్స్, అతిగా భయపడేది, కొంచెము హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ విషయాలను గమనించుకొని చక్కగా ప్లాన్ చేసుకోండి, కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుందని మనం తెలుసుకోవచ్చు. తర్వాత వీళ్ళకి మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి సూర్యుని వల్ల లత్తా ఉండటంతో ఈ మంత్లో వీళ్ళకి గాయాలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం మీ చుట్టూ వర్క్ చేసే ఎన్విరాన్మెంట్ని జాగ్రత్తగా పెట్టుకోండి. తర్వాత ఏదైనా షార్ప్ పొదునైన వస్తువులు ఉంటే జాగ్రత్తగా చూసుకోండి. కారు ఇలాంటి వాటికి సంబంధించిన లాంగ్ ట్రావెల్ చేయాల్సి వస్తే చక్కగా ఒకటికి రెండు సార్లు మెకానిక్ని సంప్రదించేసుకొని కారు అంతా చెక్ చేసుకోవటము, వర్క్ ఎన్విరాన్మెంట్ చాలా జాగ్రత్తగా పెట్టుకోవటం చాలా చాలా మంచిది. కొంచెం జాగ్రత్తగా ఉంటే ఈ మాసం అంతా చాలా సరిపోతుందని మనం తెలుసుకోవచ్చు. సో మీరు పరిహారాలు కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళు ఫైనాన్షియల్ క్రైసిస్ ఎవరైనా కనుక ఫేస్ చేస్తూ ఉంటే వీళ్ళు కుబేర పాశుపత అభిషేకం కానివ్వండి, లేదంటే మహాలక్ష్మి విశేష హోమం చేపించుకున్నా చక్కగా ఉంటుంది. వీటితో పాటు వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఎవరైనా కనుక ఫేస్ చేస్తుంటే మృత్యుంజయ హోమం చేపించుకున్నా, మృత్యుంజయ జపాన్ని జపాన్ని కనుక జపించుకున్నా, ఇంతే కాకుండా వీళ్ళకి ఆయుష్య మృత్యుంజయ అభిషేకం కానీ హోమం కానీ చేపించుకుంటే చాలా చక్కగా ఉంటుంది. అతిగా ఎవరైనా కనుక భయపడుతుంటే మన్యు పాశుపత అభిషేకం చేపించుకున్నా, వీటితో పాటు వీళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన గుడికి వెళ్ళినా కానీ చాలా కలిసి వస్తుంది. ఇంకా ఎవరికైనా కనుక నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటే కందుల్ని ఒక కేజీ బావు మంగళవారం కనుక ఒక సత్పురుషులకి సద్బ్రాహ్మణులు కనుక దానం చేస్తే ఆ దోషం అంతా పోయేసి చాలా పాజిటివ్ ఎనర్జీ మీలో ఉంటుందని చెప్పేసి మనం గమనించుకోవచ్చు. వీలైతే ఒక్కసారి ప్రతి ఒక్కళ్ళు రుద్రాభిషేకం చేయించుకుంటే తప్పకుండా. ఇంకా కనుక మీరు క్షేత్రానికి కనుక వెళ్ళదలుచుకుంటే ఈ టైంలో శ్రీశైలం కనుక వెళ్ళి మనకి దర్శనం చేసుకుంటే చాలా చక్కగా ఉంటుందని చెప్పేసి మనం గమనించుకోవచ్చు. ఈ రాశి వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు కలగాలి, భోగభాగ్యాలు కలగాలి, సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్తే. నమస్తే. మన హిందూయిజంలో సనాతన ధర్మంలో ధనం ఎలా సంపాదించుకోవాలనే ఒక గొప్ప గొప్ప రహస్యాలన్నింటినీ మనకు చాలా సీక్రెట్గా భద్రంగా తెలియపరిచారు మన మహర్షులంతా. సో అలాంటి వాటిని బాగా స్టడీ చేసి ఒక ఇరవై ఐదు సీక్రెట్స్ రహస్యాలు ఏ విధంగా మనం తెలుసుకొని తద్వారా మనం చక్కగా ధనాన్ని సంపాదించుకోవచ్చు అనే ఒక ప్రోగ్రామ్ను రూపొందించడం జరిగింది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పురుషార్థాలు అంటారు. అంటే మన స్క్రిప్చర్స్లో ఒక మనిషి జన్మ ఎత్తిన తర్వాత అతను చేయాల్సిన పనులు నాలుగు ఉంటాయి అంటారు. ఒకటి ధర్మము, అంటే మన ధర్మం అంటే ఉదయం లేచిన కాంచి సాయంత్రము పడుకునే వరకు ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. అది చదువుకోవటం కానివ్వండి, రాయటం కానివ్వండి, జాబ్ చేయటం కానివ్వండి, వంట చేయటం కానీ, ఇలా తన పని తను పవిత్రంగా హోలిస్టిక్గా చేయటానికి దాన్ని ధర్మం అంటారు. అదేవిధంగా ధర్మం తర్వాత నెక్స్ట్ మనకి ఇంపార్టెన్స్ ఇచ్చిందంటే అర్థం అని చెప్తారు. దీన్ని సంపదలు అంటారు. ఈ సంపదల ద్వారానే మనకి భౌతికమైన వస్తువులన్నీ కొనుక్కోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. కామం అంటారు నెక్స్ట్, దానికి మనకి ఏమేమి కావాలో అవన్నీ సిద్ధించుకోవడానికి ఈ ధనం చాలా ఇంపార్టెంట్. అందులో ఈ కలియుగంలో ఈ ప్రస్తుత జనరేషన్లో ధనానికి ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కానీ లక్కీగా ధనం ఎలా సంపాదించుకోవాలో అన్న రహస్యాలన్నీ మన మహర్షులు స్తోత్రాల రూపేణ, కథల రూపేణ, తర్వాత రకరకాలుగా మనకి వివరించడం చెప్పారు. అయితే ఇవన్నీ రహస్యంగా ఉంచారు. ఎందుకు అంటే వీటిని దురుద్దేశంతో వేరే వాళ్ళు వాడుకోవచ్చు. అయితే గురువుల ద్వారా, ఉపాసన ద్వారా అవి ఇంకా మనకి అందుబాటులో ఉన్నాయి. లాస్ట్ రెండు సంవత్సరాల నుంచి రీసెర్చ్ చేసి ఒక ఇరవై ఐదు రకాల సీక్రెట్స్ని ఈ ధనం ఎలా సంపాదించుకోవాలి, మన మహర్షులు ఎలా కోడెడ్ ఫామ్లో ఇచ్చారని నేను చేయటం జరిగింది. అయితే వీటిని ఇలా ఓపెన్గా చెప్పకూడదు, గురువుల ద్వారా గురువులకి శుశ్రూష చేసి దక్షిణ ఇచ్చి భక్తిగా నేర్చుకోవాలని చెప్పేసి శాస్త్రాలు వివరించారు. అందుకని ఈ ఇరవై ఐదు రకాల సీక్రెట్స్ ఎవరైతే కనుక నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఒక వర్క్షాప్ లాగా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో ఎవరైతే కనుక చూస్తున్నారో వాళ్ళు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా సంప్రదించగలరు. ఇందులో ఒకటి సీక్రెట్ మనకు చెప్తాను ఈరోజు. మనకి కుబేరుడు మనం చూసి తెలుసు, ధనానికి అధిపతి కుబేరుడు. ఈ కుబేరునికి ప్రతి మన హిందూయిజంలో ప్రతి దేవుడికి ఒక్కొక్క వాహనం ఉంటుంది. అలానే కుబేరుడికి కూడా వాహనం ఎవరంటే మనిషి. తెలుసా కుబేరుడు వాహనం ఎవరు? మనిషి. ఎందుకు కుబేరుడికి వాహనం మనిషిగా ఉన్నాడు? నరవాహనుడు. నరుడు ఎందుకు ఉన్నాడంటే మీరు కనుక గమనిస్తే ప్రతి ఒక్కళ్ళు ధనాన్ని ఏదో విధంగా జేబులో పెట్టుకోనో, పర్సులో పెట్టుకోనో, పాకెట్లో పెట్టుకోనో మోస్తూ ఉంటారు. లేడీస్ కూడాను ఏదో విధంగా వాళ్ళు ఒంటి మీదో, పర్సులోనో, లేదంటే బ్యాగ్లోనో, హ్యాండ్ బ్యాగ్లోనో ధనం ఉంటూ ఉంటుంది. అంటే ధనాన్ని మోసేవాళ్ళు ఎవరు అంటే మనకి నరుడు అని చెప్తారు. అందుకని అంతేకాకుండా ధనం మనిషికి రెండు విధాలా కంట్రోల్ చేస్తూ ఉంటుంది. మనిషిని రెండు విధాల ధనం శాసిస్తూ ఉంటుంది. మీ దగ్గర ధనం లేదా ధనం కావాలి, హాస్పిటల్కి వెళ్ళాలా ధనం కావాలి, స్కూల్కి పంపించాలా ధనం కావాలి, భోజనం సరే అంటే ఎలా ధనం కావాలి. అంటే ఈ ధనం కనుక లేకపోతే ఇప్పటిదాకా మనం చెప్పుకునే ఏ పనులు చేయలేరు. అందుకని ధనం మనిషిని శాసిస్తూ ఉంటుంది. కానీ మనిషి కూడా ధనాన్ని శాసిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే కనుక మనిషి దగ్గర ధనం విపరీతంగా ఉంటుందో ఆ ధనాన్ని కాపాడుకుంటూ ఉండాలి, ఆ ధనాన్ని రక్షించుకుంటూ ఉండాలి, దానికి రకాల విధాల పనులు చేయాలి. అంటే ధనం లేకపోయినా కానీ మనిషి దాన్ని కంట్రోల్ చేయగల చేస్తే ధనం మనల్ని కంట్రోల్ చేస్తుంది. ధనం మన దగ్గర ఉంటే మనం ధనాన్ని కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి ధనానికి ఏ విధంగా అయినా కానీ సరే, ధనం ఉన్నా ధనం లేకపోయినా మనిషి యొక్క రోల్ అక్కడ ఉంటుంది. కాబట్టి కుబేరుని యొక్క వాహనం మనిషి, ఇది గుర్తుపెట్టుకోవాలి. రెండో సీక్రెట్ ఏమంటే పార్వతీదేవి కుబేరునికి ఒక కంటిని తీసేస్తుంది. ఎంత ధనం ఉంది కానీ కంటి కన్ను పోయింది. అయితే ఈ పోయిన కన్ను తిరిగి రావటం అనేది కుబేరుడికి అసంభవం. దీనిలో ఒక రహస్యం ఉంది. ఏంటంటే మన దగ్గర ఎంత ధనం ఉన్నా కానీ ఆ ధనం అన్నిటికీ సమానంగా కాదు. ఈ ధనం లేకుండా ఇంకా మనకు చాలా ముఖ్యమైన ఉన్నాయి. ఉదాహరణకి కన్ను పోతే కన్ను తిరిగి రాదు. అందుకని చెప్పేసి ఒక్కోసారి మన దగ్గర ధనం ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, కానీ ఒకసారి చూపు పోతే అది మళ్ళీ తిరిగి రాదు. అలానే మనకి జీవితంలో ధనంతో పాటు ధనం కంటే ఇంకా మంచి విలువైనవి ఉన్నవి, అలాంటి వాటిని మనం మర్చిపోకూడదు. అందుకనే ఇది ఒక సింబాలిక్ స్టోరీగా మనకి ఇందులో వివరించడం జరిగింది. పార్వతీదేవి కుబేరుని యొక్క కన్ను తీసింది ఎందుకంటే ఒక కంటి మాత్రం ధనం చూడు, ఇంకొక కన్ను ఉంది, అందులో ధనం కంటే కూడా ఇంకా విలువైన ఉన్నాయి, వాటిని కూడా ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఈ ధనం మన యొక్క పొగరుతోటి వాటిని మనం విస్మరించకూడదు అనే ఒక నీతి ఇందులో మనకి వివరించడం జరిగింది. రిపీట్. ధనానికి సంబంధించి కుబేరుని దగ్గర మనకి ఇంకొక రహస్యం ఉంది. అదేంటంటే కుబేరుడు దగ్గర ఎప్పుడు ముంగీసా ఉంటుంది. ఎందుకు కుబేరుడి దగ్గర ముంగీసా ఉంటుందంటే మనకి హిందూ సిద్ధాంతం ప్రకారం ధనం ఎక్కడైతే ఉంటుందో ఆ ధనాన్ని కాపాడటానికి పాములు ఉంటాయి, మనకి స్నేక్స్ ఉంటాయి, నాగబంధాలు వేసి ఉంటారు. కానీ కుబేరుడి దగ్గర ముంగీస ఉండటంతో ఈ ముంగీస పాముకి ఎప్పుడు గొడవ జరుగుతూ ఉంటుంది, ఒకదానికొకటి ఫైటింగ్ చేసుకుంటూ ఉంటారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన దగ్గర ధనం ఉందని ఎప్పుడైతే మనం పది మందికి చెప్తామో పది మందిని ఈ ధనాన్ని గురించి మన మీద లాక్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ధనం ఎక్కడైతే ఉంటుందో ఆ ధనం గురించి మాకు ధనం కావాలి, మాకు ధనం కావాలని చెప్పేసి అందరూ ఫైటింగ్లు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం చూస్తుంటాం పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు బ్రదర్స్ విడిపోతుంటారు, అన్నదమ్ములు విడిపోతూ ఉంటారు. కొంతమంది ధనం సంపాదించిన వాళ్ళని ఎవరు చూసుకోరు, వాళ్ళు ధనం ఒకరికొకరి గురించి పోట్లాడుకుంటూ అరుచుకుంటూ ఉంటారు. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ధనం మన దగ్గర ఉండాలి. అయితే ఆ ధనం నా దగ్గర ఉందని పది మందికి మనం చూపించుకోకూడదు. ఈ ధనాన్ని మనం చాలా జాగ్రత్తగా వేరే చోట ఇన్వెస్ట్మెంట్ అన్నా చేయాలి, చాలా జాగ్రత్తగా ఖర్చు అన్నా పెట్టాలి అనే ఒక ముఖ్యమైన సీక్రెట్ని ఇందులో మనకు వివరించడం జరిగింది. ఇంకొక ముఖ్యమైన సీక్రెట్, నాలుగో సీక్రెట్ ఇందులో మనకి ఏమి వివరించారంటే ఇందులో కుబేరుని యొక్క ధనం ఎంతో ఉంటుంది. అయితే ఈ ధనం అంతా ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి ఎన్నో తపస్సులు చేసి ఆ ధనం సంపాదించుకుని అక్కడ పెట్టుకుంటాడు. కానీ వాళ్ళ బ్రదర్ రావణుడు వచ్చేసి ఈ కుబేరుని పక్కకు దోసి తనకున్న విలువైన ఆభరణాలు, పుష్ప విమానము, ఇతను సంపాదించుకున్న తపశ్శక్తి సాధించిన వాటన్నిటిని తీసేసుకుని వెళ్ళిపోతాడు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే మన దగ్గర ఎంత ధనం ఉన్నా కానీ ఆ ధనాన్ని ఎప్పుడు వేరే వాళ్ళు దొంగిలించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి సంపాదించుకున్న ఈ ధనాన్ని, సంపదలు పోగేసుకున్న వాటిని ఓవర్ నైట్లో కళ్ళు మూసి కళ్ళు తెరుచుకునేసరికి వేరే వాళ్ళు దొంగలించుకునే పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానిని మనం ఎంజాయ్ చేయకపోయే ఎంజాయ్ చేయలేకపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకని ఇక్కడ మనం మనం సంపాదించిన ధనాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, జాగ్రత్తగా వాడుకోవటం కూడా నేర్చుకోవాలి. సో చూశారు కదా, మనకి కుబేరుని గురించి ఒక ఎలాంటి ముఖ్యమైన నాలుగు రహస్యాలు ఇందులో వివరించడం జరిగింది. ఇక ముందు ఎన్నో ఇలాంటికి సంబంధించిన రహస్యాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మేము కండక్ట్ చేయబోయే ఈ వర్క్షాప్లో పార్టిసిపేట్ చేయండి. ఇవన్నీ దేవ రహస్యాలు, ఇంకా ముఖ్యమైన రహస్యాలు మీరు తెలుసుకోవచ్చు. తద్వారా మీరు జీవితంలో డబ్బు మీరు సంపాదించడమే కాదు, డబ్బు సంపాదించి పది మంది ఆదర్శంగా మీరు ఉండగలుగుతారు. ఆ డబ్బును మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. మీ తరతరాలకు ఆ డబ్బును చక్కగా మీరు అంది ఉంచేలాగా మీరు ఇప్పటి నుంచి రహస్యంగా కేర్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఎవరైతే కనుక ధనం ద్వారా బాధపడుతున్నారో, ధనం ఉండి కూడా బాధపడుతూ ఉన్నారో, ధనం లేక బాధపడుతూ ఉన్నారు, మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ధనం సంపాదించడానికి సరైన మార్గం మీకు కావాలనుకుంటున్నారు, మన మహర్షులు ఇచ్చిన జ్ఞానం మీరు కావాలనుకుంటున్నారు, సో ఈ వర్క్షాప్కి తప్పకుండా రిజిస్ట్రేషన్ అవ్వండి. అందులో ఇరవై ఐదు ముఖ్యమైన రహస్యాలు చెప్పడం జరుగుతుంది. నమస్తే.